హాయ్ అండి, నేను నెయ్యి కాచిన గిన్నె ఇది కొంచెం అడుగంటింది. నాలాగా మీరు ఎవరైనా టీ పొయ్యి మీద పెట్టి మర్చిపోయినా వాటిని తక్కువ శ్రమతో ఇలా క్లీన్ చేసుకోవటం ఎలా అనేది వీడియోలో చూద్దాము. హండ్రెడ్ పర్సెంట్ తక్కువ శ్రమతో అయిపోతుందండి. గిన్నెలో సర్ఫ్, జస్ట్ మీరు ఏ సర్ఫ్ వాడితే ఆ సర్ఫ్, then కళ్ళులుప్పు మన స్టెయిన్ని బట్టి వేసుకోండి. బాగా ఎక్కువ మాడింది అనుకుంటే కొంచెం ఎక్కువ, లేదంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. దాంట్లోనే ఒక నిమ్మకాయ పిండైనా వేసుకోవచ్చు, లేకపోతే అలా ముక్కలైనా వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు. నాకు గిన్నె హాఫ్ వరకు మరక ఉంది, అందుకని హాఫ్ వరకు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి బాగా మరగనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కనుక ఆ స్టెయిన్స్ అక్కడే పోతాయి. సో ఇలా ఆరిపోయిన తర్వాత ఈ స్టెయిన్స్ అన్ని ఇలా పోయినాయి, చూసారు కదండి. దాని అంతటికి అదే నేనేం చేయకుండానే పోయింది. జస్ట్ షింక్లో వాటర్లో ఒక్కసారి కడిగి స్టీల్ పీస్ పెట్టి ఎక్కువ ప్రెషర్ ఏం పెట్టవసరం లేదు, చాలా సింపుల్గా పోతాయండి. తక్కువ స్టెయిన్స్ ఉంటే కనుక అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు. ఇన్ కేసు ఇలా నెయ్యి గిన్నెలు, పాలు బాగా మాడినవి అయితే కనుక వన్ డే అలా వదిలేసేయండి. నెక్స్ట్ డే క్లీన్ చేసుకుంటే కనుక చాలా క్విక్గా పోతాయి. నేను రెండు సేమ్ డేనే క్లీన్ చేసేసాను. ఈవెన్ లెఫ్ట్ హ్యాండ్తో క్లీన్ చేసుకున్నా గానీ త్వరగా పోతాయండి. నేను క్లీన్ చేయటం చూసి మా హెల్పర్ వచ్చి ఎందుకమ్మా నీకు, నేను చేస్తాను అని చెప్పి తను క్లీన్ చేశారు. హండ్రెడ్ పర్సెంట్ స్టెయిన్స్ అన్ని పోతాయండి. మీకు ఎప్పుడైనా అవసరమైతే యూస్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.